నాయన, నీ దేదీప్యమానమైన వెలుగును ప్రసన్న మా రాజా, నీ వెలుగు మాకు కావాలి నాయనాను. ప్రతి వ్యక్తిని ఆశీర్వదించుచున్నావు నా ప్రభువా, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు. నీ వాక్యము మా హృదయములో, మా శరీర అవయవ భాగములో, ప్రతి భాగములోను నీ ఆత్మ నింపు మా ప్రభువా. Thank you Lord Jesus. నువ్వు మాతో ప్రభువా నీ యొక్క వెలుగుని ప్రకాశింపజేసి మమ్మల్ని ఆశీర్వదించి కావలించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాను.
ఆమేన్.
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 మీరు ఎలా ఉన్నారు?
దేవుని
కృపలో బాగున్నాం.
బాగున్నాం.
ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
కృప మీకు తోడుగా నుండును గాక.
ఆమేన్. మీకు కూడా తోడుగా ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీతి సువార్తలో కొంత భాగము ఇప్పుడు దాకా చదువుకున్నాము. ఉత్తమ మొట్టమొదటి తండ్రి, కుమారుడు, పరిశుద్ధ
స్వరూపుడు, కుమారుడు నీతి స్వరూపుడు.
తర్వాత
ఒకని విధేయత వలన, ఒకని అవిధేయత వలన అందరూ ఎలాగో పాపులుగా చేయబడ్డారు, ఒకని విధేయత వల్ల అందరూ కూడా దేవుని నీతిమంతులు తీర్చబడ్డారు. ఇశ్రాయేలు జనాంగము విశ్వాసము మూలంగా దేవుని సన్నిధిలో నీతిమంతులుగా తీర్చబడితే, అన్యులు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. అయితే మంచి ఒలీవ చెట్టు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభులో నుంచి ఇశ్రాయేలు జనాంగం విడిచివేయబడ్డారు. ఎందుకు అనంటే మనల్ని కనికరించడానికి దేవుడు వారు విడిచివేయబడ్డారు. వారిలో ఉన్న భక్తిహీనత పోయినప్పుడు వారందరూ రక్షించబడతారు అని.
ఆమేన్.
ఆమేన్.
అటువారు అంటే ఇశ్రాయేలీలు,
దేవుని ఇశ్రాయేలులైన
అన్యజనులమైన మనము ఏమేమో విశ్వాసవంతులమయ్యాము. ఆమేన్. హల్లెలూయా.
విశ్వాసము ద్వారా నీతిమంతులమయ్యాము.
ఏంటి?
ఇప్పుడు
ఆ?
చెప్పండి, ఎవరు చెప్పండి, దయచేసి ప్లీజ్.
ఆయన చెప్పట్లేదు కానీ ఎవరితోనో ఏదో అనబోయారు అంతే.
మీరు కంటిన్యూ చేయండి.
భయం లేకుండానా? జాగ్రత్త.
మనల్ని కాదు.
రోమా 26 నుంచి 30 దాకా చదువుకుందాం.
11వ అధ్యాయం రోమా 11వ అధ్యాయం.
రోమా 8వ అధ్యాయము
ఓకే.
26 నుండి లాస్ట్ 30 దాకా.
30 దాకా. అటువలే ఆత్మయు మన దౌర్బల్యమును
అటువలే ఆత్మయు
చూచి సహాయం చేయుచున్నాడు.
సహాయం చేయుచున్నాడు.
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు.
ఆమేన్. ఏం చేస్తున్నాడు ఆయన? మనకి సహాయము
చేస్తాడు.
చేస్తున్నాడు. ఇటు విశ్వాసము ద్వారా, విశ్వాస మూలముగా రెండు వర్గాలు వీళ్ళు ఏమవుతారు? ఆత్మయు వాళ్ళని
బలహీన
వాళ్ళకి సహాయం చేస్తున్నాడు వాళ్ళ బలహీనతను బట్టి.
సహాయము చేస్తున్నాడు.
చేయుచున్నాడు.
ఆమేన్. ఎలా
ఇక్కడ ఎందుకు అంటే ఎలాగూ మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెను మనకు తెలియదు కనుక.
ఏమన్నారు? గొప్ప గొప్ప ఇక్కడ గొప్ప మాట అన్నాడు. జాగ్రత్తగా చదువుకోండి.
మనము
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో
యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెను మనకు తెలియదు కానీ
కాదు. మరి ఇక్కడ చూడండి, కొన్ని సంఘాల్లోనికి వెళ్ళి ప్రార్థన అంటే ఏంటంటే, ప్రార్థన చేస్తున్నాం బ్రదర్, మరి ఏమి పరలోక ప్రార్థన? అబ్బే అది మా ప్రార్థన ఉండండి. ఏమన్నండి? పరలోక ప్రార్థన
ఉండదు అంట.
ప్రార్థనలోనే మొత్తం కంప్లీట్గా వస్తుందట. మీరు అవునా? వస్తుందా?
అవును.
ఏం మాట్లాడట్లు? నేను చెప్పలేదు, అర్థం కాలేదా అమ్మా?
అర్థమైంది పరలోక ప్రార్థన.
వాళ్ళు
కొంతమంది చెయ్యరు, కొంతమంది చెయ్యరు అని వాళ్ళ ప్రార్థనలు వింతగా ఉంటుంది.
కొంతమంది ఏం చేస్తారంటే, మరలా వినండి, కొందరు ఏం చేస్తారంటే వాళ్ళు మేము చేస్తున్న ప్రార్థనలోనే పరలోక ప్రార్థన కూడా వస్తుంది, కాబట్టి ఇక మనం పరలోక ప్రార్థన అవసరం లేదు,
చేయాల్సిన అవసరం లేదు అంటున్నారు.
చాలా మంది చెప్తున్నారు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు? ఏలనగా మనము యుక్తముగా ప్రార్థన చేయవలెనో
ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ
మనకు తెలియదు.
ఆమేన్.
ఆమేన్.
వాళ్ళకొచ్చు, మరి మీకు తెలియదేమో, అంతేనా? వాళ్ళు బ్రహ్మాండంగా ప్రార్థన చేస్తారు. ఎలా గనక యుక్తముగా బ్రహ్మాండంగా ప్రార్థన కూడా చేసేటువంటి వాళ్ళు తెగ ప్రార్థన చేస్తారు. మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని
మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు.
విజ్ఞాపన
ఆమేన్.
ఆమేన్.
మీరు ఒప్పుకుంటారా? చెప్పండి, మీరు అందరు చెప్పండి, నేను తెలుసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ఒక ప్రార్థన పరలోకమందున్న మా యొక్క తండ్రి అనేటువంటి యేసు ప్రభు తాను స్వయంగా శిష్యులకు నేర్పించినటువంటిది, అవునా కాదా?
అవును.
మరి వీళ్ళకి మాత్రం ప్రార్థన చేయటం మళ్ళీ వచ్చింది, వాళ్ళకి ప్రార్థన చేయటం వచ్చింది. కానీ ఆ ప్రార్థన ఎలా ఉందట? దేవుడు ఏలైనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన
ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ
మీకు తెలియదు, మీకు తెలియదు. కానీ కానీ
ఉచ్చరింప శక్యము కాని
కానీ
మూలుగులతో
చెప్పండి,
ఉచ్చరింప శక్యము కాని
సత్యము కాని మూలుగులతో తానే మన పక్షం ఉండి
మూలుగతో, మూలుగలతో,
మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు.
మూలుగు చెప్పమ్మా సార్, చెప్పమ్మా, చెప్పండి. చెప్పమ్మా. మనకు తెలియదు కానీ
ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో
యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ
ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో అంటే ఇది ఎట్లా ఉంటుంది చెప్పండి?
ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ
మాట నోటికి రాదు.
ఆత్మే
ఆత్మ తండ్రి మనకు నేర్పిస్తారు దాన్ని.
నేర్పిస్తుంది.
భాషతో ఆయన మాట్లాడుతుంటే పరిశుద్ధాత్ముడు యొక్క మాటలు మనకి అర్థమవు దాకా పరిశుద్ధాత్ముడు మనకి తెలియదు.
హల్లెలూయా.
ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ప్రార్థన ఎట్లా? మూలుగు. దేవుడు ఉదాహరణకి ప్రార్థన స్టార్ట్ చేస్తావు, ఎమ్మటే మూలుగు వస్తుంది నీలో నుంచి.
అవును.
ఆ ఆత్మ తానే
తానే మన పక్షముగా
మన పక్షం జ్ఞాపన చేస్తారు.
ఆ! ఇప్పుడు ఎవరండి విజ్ఞాపన చేసింది? ఎవరండి?
ఆత్మ, పరిశుద్ధాత్మ పక్షముగా
పరిశుద్ధాత్మ దేవుడు.
పరిశుద్ధాత్మ. ఆయన భాష ఆత్మ భాషలు మాట్లాడేటువంటి వాడు గాని అన్ని కొత్త కొత్త అన్ని కూడా ఆత్మ తానే పక్షము
మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు.
చేస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి మనం ఇప్పుడు ప్రార్థన చేద్దామా? పరిశుద్ధాత్మ ద్వారా ప్రార్థన చేద్దామా?
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ ద్వారానే ప్రార్థన చేస్తాం.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మను మనము పొందుకోవాలి. కనీసం ప్రార్థన చేయటమే తెలియనటువంటి వాళ్ళు యేసు ప్రభువుని గురించి మాట్లాడటం చాలా బాధ కలుగుతుంది. ఆమేన్.
ఆమేన్.
లోక ప్రార్థన చేయండి అంటే బ్రతిమిలాడినా కూడా వాళ్ళు ఏం పోయింది? ఇప్పుడు ప్రార్థన చేసి తప్పు ఏమైనా ఉందా?
లేదు.
చేయటం వల్ల తప్పేం కాదే. కానీ అమ్మో వద్దు వద్దు వద్దు, అమ్మో తప్పుడు అంటే తప్పు ఇదా? యేసు ప్రభువు మాట్లాడిన స్వయంగా ఆయన చెప్పిన పాదం
ఆయన నేర్పించిన ప్రార్థన చేయాలి.
మాట్లాడతారు, అట్లా చేరకూడదు. నెక్స్ట్. మరియు
హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును.
ఆమేన్. హృదయమును పరిశోధించువాడు
ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును.
ఆత్మ యొక్క మనసు ఎరుగును. ఆయనకు తెలుసు.
హల్లెలూయా.
నువ్వేం మాట్లాడినా నీ ఆత్మలో ఏమనుకున్నావో అది మొత్తం ఆయనకు
తెలుసు.
తెలుసు.
ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన దేవుని చిత్త ప్రకారము
పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు.
విజ్ఞాపన చేయుచున్నాడు. ఇప్పుడు మనం చేస్తున్నాము కదా ప్రార్థన చేసి, ప్రభువా, ఆ కర్రుని కాపాడు నైనా, ఇతన్ని కాపాడైనా, ఇతన్ని కాపాడునైనా, ఇంకా కాపాడునైనా అని ప్రార్థన చేస్తున్నాము కదా.
పరిశుద్ధాత్మ
ఇక్కడ చెప్తుంది ఏదట?
ఆత్మ, పరిశుద్ధాత్మ.
మరియు హృదయమును శోధించు వాడు ఆత్మ యొక్క మనసు
హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసేదో ఎరుగును.
ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము
ఆయన దేవుని చిత్త పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు.
ఇది అర్థమైందా?
అర్థమైందా?
అర్థమైంది.
చేస్తాడు.
కాబట్టి మనం చేసేది కాదు, ఏది?
ప్రార్థన.
పరిశుద్ధాత్మ ఆయన ప్రార్థన చేస్తాడు. ఆమె హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవన్నీ ఒకటి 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 జాగ్రత్తగా చదువుకోండి. మనం ప్రార్థన చేసి కళ్ళు మూసుకొని మాట్లాడుతూ ఉంటే, భాషలు మాట్లాడుతూ ఉంటే, దేవుని వాక్యం మాట్లాడుతూ ఉన్నప్పుడు అవి బయటకు
పరిశుద్ధాత్మనే స్వాధీనపరచుకుని
భాషల ద్వారా అవన్నీ కూడా పొందుకుంటున్నాం.
హల్లెలూయా.
మనం పొందుకుంటున్నామని ఏమన్నాము? మేము ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును.
ప్రేమలో పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును.
దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు
విజ్ఞాపనము చేయుచున్నాడు.
చేయుచున్నాడు.
ఆయన నీవు కాదు.
అవును.
నువ్వు చేసింది నువ్వు చేస్తున్నావు.
నీ మనసుతో చేసేది వేరు, ఆత్మతో చేస్తుంది.
ఆ రెండు సపరేట్ ఉన్నాయి. ఆ రెండు తెలుసుకోవాలి.
మనసు వేరు, ఆత్మ వేరు.
ఆమేన్.
ఆమేన్.
ఇక ఆ యొక్క చదువు అమ్మా 28.
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన
వారికి మేలు కలుగుటకు కై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
ఆమేన్.
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు. చదవనా బ్రదర్? ఆపనా?
Foot note, foot note.
Foot note. ఇక్కడ సమకూడి జరుగుచున్నవి అనే మాటకి బిలో మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరుగుచున్నాడని సారాంశం.
కలుగుటకై దేవుడు సమస్త
ఆమేన్. చదువు చదువు.
సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో స్వారూప్యము కలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెను వారిని పిలిచెను.
వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో
పిలిచెను వారిని
వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని పిలిచెను? నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో
ఎవరిని నీతిమంతులుగా తీర్చెను
వారిని మహిమపరచెను.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
సువార్త ఏదిది?
నీతి
నీతి సువార్త. నీతి సువార్త. ఆయన నిన్ను నిర్ణయిస్తున్నాడు,
పిలిచి
నిర్ణయించాడు, పిలిచాడు,
పిలిచి నిన్ను నీతిమంతులుగా
తీర్చాడు.
తీర్చాడు.
తర్వాత ఏం చేశాడు?
మహిమపరిచాడు.
నీతిమంతులుగా తీర్చెను, వారిని మహిమపరచెను. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి నువ్వు నీతిమంతుడుగా ఉన్నావు. ఇప్పుడు ఎట్లా అవ్వాలి?
మహిమపరచు. దేవుడు మహిమపరచు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము మొట్టమొదట దీంట్లో ఏం చేయాలి? పరిశుద్ధాత్మ ప్రార్థన మనము
చేయాలి.
ఆయన మనం
అప్పగించుకోవాలి మన మనసు.
ఆయనను పొందుకోవాలి.
పొందుకోవాలి.
పరిశుద్ధాత్మను మనము పొందుకోవాలి. ఆయన ప్రార్థన ఎట్లా చేయటమో మనకు తెలియదు.
తెలీదు.
ఆయనే మన తరపు నుంచి విజ్ఞాపన చేస్తున్నాడు.
హల్లెలూయా.
ఉచ్చరింప శక్యము కాని మూలుగు మూలుగు ప్రార్థన, మనకి మూలుగు ప్రార్థన. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అది రావాలి. అది లోపల నుంచి రావాలి. వచ్చిన తర్వాత ఆ మన ఆత్మ తానే ఆత్మ
పక్షమున
మన పక్షముగా విజ్ఞాపన చేస్తాడు.
దేవుని చిత్త ప్రకారంగా
ఆమేన్. మరలా హృదయం యొక్క పరిశోధించము.
హృదయాలను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఎరుగును.
ఆమేన్. కాబట్టి ఆత్మ యొక్క మనసు ఏమి ఎరుగునో అది ఎవరు తెలియాలి? దేవుడు తెలుసుకున్నాడు. నీలో పరిశుద్ధాత్ముడు అభిషేకమును గనక పొందావంటే ఆయన పరిశుద్ధాత్మ మనకేం చేస్తాడు?
ఉచ్చరింప
మూలుగులతో ప్రార్థన మన పక్షాన చేస్తారు.
తర్వాత అతను ఆయన మన తరపున ప్రార్థన చేస్తున్నాడు. కానీ ఎవరు వింటున్నారు? ప్రభు దేవుడు.
తండ్రి అయిన దేవుడు వింటున్నాడు.
దేవుడేమో మన పరిశుద్ధాత్మ ప్రార్థన చేస్తున్నాడు. అతను పరిశుద్ధాత్ముడు చెప్పిన దాన్ని దేవుడు గ్రహిస్తున్నాడు. ఆమేన్.
హల్లెలూయా.
దేవుడు వింటున్నాడు. దేవుడు వింటాడు. తర్వాత ఏం చేస్తాడు? అసలు నువ్వు ప్రేమించావా లేదా అని కూడా ఆయన తెలిసింది. ఆమేన్.
ఆమేన్.
దేవుని ప్రేమించాడువా లేదా అనే విషయం ఆయనకి తెలుసు.
తెలుస్తుంది.
కాబట్టి ఇప్పుడు నిన్ను ముందుగా ఎవరిని
నిర్ణయించను
ముందుగా ఆయన ఎవరిని
పిలిచెనో,
ఎవరిని నిర్ణయించెనో వారిని పిలిచెనో, వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో
వారిని
తీర్చాను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనం ఇప్పుడు నీతిమంతులుగా
తీర్చబడ్డాం, పడుతున్నాం.
తీర్చబడ్డాం.
ఆమేన్. హల్లెలూయా.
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 అయిపోయింది కనుక ప్రార్థన ముగించుకుంటాను. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన ప్రియ ప్రభు, మీ పాదములకు వేలాది వందనాలు తండ్రి. మా యొక్క దౌర్బల్యమును, మా యొక్క బలహీనతలు ఎరిగిన నీవు పరిశుద్ధాత్మదేవ మాకు ప్రార్థన ఎలా చేయాలో తెలియదు, కానీ ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆత్మ తానే మా పక్షమున విజ్ఞాపన చేస్తూ తండ్రి మమ్మల్ని బలపరుస్తున్న విధానం బట్టి స్తోత్రాలు. అలాగే మా హృదయమును పరిశోధించు దేవుడు ఆత్మ యొక్క మనసు ఎరిగి ఉన్నాడు కాబట్టి నా తండ్రి దేవుని చిత్త ప్రకారంగా మేము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయలాగున ఆత్మ మా ద్వారా చేయిస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు నాయన. దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వారిని ప్రభు అయ్యా తండ్రి, నేను ఎవరైతే ప్రభు ఆయన కుమారుని యొక్క జ్యేష్ఠత్వం, కుమారు అందరిలో కల సహోదరులకు కూడా ఉండేలాగా మమ్మల్ని అందరినీ కూడా ఆయన స్వారూప్యంలోకి మలచుట కొరకు నువ్వు ముందుగా ఎవరిని ఎరిగి ఉన్నావో వారిని నిర్ణయించావని, ఎవరిని నిర్ణయించావో వారిని పిలిచావని, ఎవరిని పిలిచావో వారిని నీతిమంతులుగా తీర్చావని, ఎవరిని నీతిమంతులుగా తీర్చావో వారిని మహిమపరిచావని సత్యాన్ని మరొకసారి మాకు జ్ఞాపకం చేసి పరిశుద్ధాత్మ అభిషేకం ఎంత అవసరమో ఆ అభిషేకం ద్వారా మేము ఏ రీతిగా దేవునితో అనుసంధానం కలిగి ఉంటామో మరొకసారి మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయ్యా, నీతిమంతులుగా సంపూర్ణంగా మేము మీలో జీవించినట్లుగా మాలో ప్రతి ఒక్కరికి మీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇవ్వండి. ఆత్మచేత మేము నడిపించబడినట్లుగా సహాయం దయచేయండి. వాక్యం బోధించిన దాసులని కుమారుణ్ణి మీరు ఆశీర్వదించి దీవించి సంపూర్ణ ఆరోగ్య ఆయుష్ ఆరోగ్యముతోనూ ఆయుష్తోనూ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. తర్వాత వాక్యం చెప్పబోయే దాసుని కూడా మీ చేతికి అప్పగిస్తున్నాం. మీ ఆత్మ అభిషేకంతో నింపండి. వినుచున్న మమ్మల్ని కూడా తండ్రి మీ ఆత్మతో నింపండి. మా హృదయాలు తెరవండి. నీ వాక్యమునకు లోబడి జీవించే జ్ఞానము ఆత్మను మాకు అనుగ్రహించి నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.